నువ్వు తప్పిపోతే నిన్ను తీసుకురావటానికి దేవుడు తన సర్వశక్తులను ఉపయోగించవలసి వస్తుంది. చిన్న విషయం కాదు, చిన్న విషయం కాదు ఇది. దెయ్యాన్ని వెళ్ళగొట్టడం చాలా చిన్న విషయం, అది చిన్న అల్పమైన విషయం. దేవుడు వ్రేలుతో దాన్ని వెళ్ళగొడుతున్నాడు. ఒక విశ్వాసి తప్పిపోతే ఆ విశ్వాసిని, ఆ తప్పిపోయిన గొర్రెని వెదకి రక్షించడానికి దేవుడు సర్వశక్తులను ఉపయోగించవలసి వస్తుంది. దేవుడు తప్పిపోయిన ఒక చిన్నదానిని మరలా తీసుకుని వచ్చుటకు తన సర్వశక్తులను ఉపయోగించును. కాబట్టి దెయ్యమును నాశనం చేయుట చాలా సులభం. ఎందుకంటే ఆయన దాన్ని కేవలం తన చిటికిన వేలుతో పారదోలును. ఆయన ఒక కాపరి. కనబడకుండా దారి తప్పిపోయి తిరుగుచున్న వాటిని కనుగొనుటకై కాపరి వాటిని వెదుకుచు వెళ్ళవలెను. స్పష్టంగా చెప్పాలంటే పాస్టర్ అనే పదానికి అర్థం ఏంటంటే కాపరి అని అర్థం. పాస్టర్ అంటే అర్థం ఏంటి? కాపరి అని అర్థం. కొన్ని సమయాల్లో సంఘములో ఒక మూర్ఖుడు లేదా సభ్యులు చిన్న గుంపులుగా ఏర్పడి సమస్యలు సృష్టించేస్తారు. ఒక గుంపు ఒకవైపు నుండి వెళ్ళును, మరియు వేరొక గుంపు వేరొక వైపు వెళ్ళుటకు ప్రయత్నించును. ఒక నిజమైన కాపరి ఆ మూర్ఖుని యొద్దకు లేదా ఆ గుంపుల యొద్దకు వెళ్ళి ఏమి చేయును? వారిని మరలా తీసుకుని వచ్చి మందలోనికి చేర్చును. ఒక నిజమైన యథార్థమైన సంఘ కాపరి ఏమి చేయును? వాటిని వెదుకుచు అతడే బయలుదేరి వెళ్ళును. ఎందుకొరకు? అతడు వాటి కొరకు వెదుకుచూ వెళ్ళును. తప్పిపోయిన వాటిని వెదికి మరలా మందలోకి తీసుకుని వచ్చుట కొరకు వెళ్ళును. అతడు ఏమి చేయుచున్నాడు? ఆ ఆత్మను సంపాదించుటకై ప్రయత్నించుచు. హల్లెలూయా, హల్లెలూయా. అలాగే వెళ్ళాడు అనుకోండి కాపరి, వచ్చాడా? దశంభాగం పోద్దని వచ్చాడు. ఆహా, నీ దశంభాగం గురించే సేవ చేస్తున్నాడు ఆయన. నువ్వు ఇప్పుడు వచ్చావు, నువ్వు రాకముందే కాపరి పాస్టర్ ఆయన అప్పుడే పోషించబడ్డాడు ఆయన. నీ ఆత్మ నశించిపోకూడదని. ఇక్కడ తప్పిపోయిన గొర్రెని ఏమన్నాడనంటే ఒక మూర్ఖుడు అన్నాడు ప్రవక్త. ఇక్కడ మూర్ఖులు గుంపు అన్నాడు. అక్కడికి కాపరి ఏ విధంగా అయినా సరే వెళ్ళి ఏదో విధంగా రక్షించాలని ఆ ఆ మూర్ఖుడి దగ్గరికి, ఆ తప్పిపోయిన గొర్రె దగ్గరికి వెళ్తే ఆ గొర్రె అలాగ మాట్లాడుతుంది. మరి మిగతా గొర్రెలు ఏమంటాయి? మిగతా గొర్రెలు ఏమంటాయి? వెళ్ళాడు అక్కడికి, అక్కడికి అయితే వెళ్తాడు, మన దగ్గరికి రాడు. ఎక్కడికి వెళ్తే వెళ్తాడు. ఈ గొర్రెలు ఈ గొర్రెల వల్ల కాపరికి దెబ్బే, ఆ గొర్రెల వల్ల తప్పిపోయిన గొర్రె వల్ల కాపరికి దెబ్బే. ఆయన వాళ్ళ దగ్గరికి వెళ్తాడు, మన దగ్గరికి వస్తాడేటి? నువ్వు తప్పిపో మూర్ఖుల్లాగా, మూర్ఖురాల్లాగా నీ దగ్గరికి వస్తాడు.
చూడండి, రెండు వైపులా చివరికి దేవుని మాట ప్రకారంగా కాపరి వెళ్తాడు అక్కడికి. హల్లెలూయా. అక్కడ అంటాడు, వాటిని వెదుగుచు అతడు.